భగవంతుడా, నాకు సర్పంచ్ గారితో గట్టిగా మాట్లాడే ధైర్యమూ లేదు. నేను ఊరికి వెళ్ళడానికి అనుమతి దొరకలేదు. ఒకవేళ నేను పని మానివేసి ఊరికి వెళ్తే పనిలో నుంచి తీసివేస్తారు. పనిలో నుంచి తీసివేస్తే నా కుటుంబం గడవడం కష్టం. ఏమి చెయ్యాలి భగవంతుడా?
అలా మనసులో అనుకుంటూ వెళ్ళి పొలంలో ఒక చెట్టు కింద కూర్చొని సాయంత్రం దాకా ఆలోచిస్తూ చెట్టు కిందనే కూర్చొని ఉంటాడు. ఆ మరుసటి రోజు మల్లయ్య స్వామి దగ్గర నిలబడి,
స్వామి, నేను ఊరికి వెళ్ళాలి అని అనుకున్నాను. కానీ నాకు ఆ అదృష్టం లేదు. ఈ సర్పంచ్ గారు ఊరికి ఏ మంచి పని చేయలేదు. ఈ ఊరిని, ఈ ఊరి ప్రజలని మీరే చల్లగా కాపాడాలి. ప్రజలు సమస్యల్లో ఉన్నారు. ఎలాగైనా సర్పంచ్ గారి మనసు మార్చి అందరికీ మంచి జరిగేలా చూడండి స్వామి.